అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో శ్రావణ మాసం నెల మొత్తానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. శ్రావణ మాసం అనగానే మన ఆడవారందరికీ కూడా ఎంతో ఇష్టమైన మాసం అనే చెప్పచ్చు. మనందరం ప్రత్యేకంగా జరుపుకునే వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసం ప్రారంభ ముగింపు తేదీలు, రాఖీ పండుగ అంటే శ్రావణ పౌర్ణమి ఏ రోజు వచ్చింది, సంకష్ట చతుర్థి ఎప్పుడు, ఇవన్నీ కూడా నేను శ్రావణ సోమవారాలు ఎన్ని, శ్రావణ శనివారాలు ఎన్ని, ఇట్లా ఇవన్నీ కూడా ఒక వీడియో అయితే షేర్ చేశానండి డేట్స్తో సహా. ఒకసారి ఆ వీడియో ఇన్స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. మరి ఈ పూజకి అంటే ఈ శ్రావణ మాసం ఇన్ని పూజలకి మన ఇంట్లో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువులు ఏంటనేది చూద్దాం. ముందుగా శ్రావణ మాసం అనగానే లక్ష్మీదేవి అమ్మవారికి మనం పూజ చేసుకుంటాం. ఆ శ్రావణ లక్ష్మికి స్వాగతం చెప్తూ అమ్మవారికి పూజ చేసుకునే అతి ముఖ్యమైన మాసం. మరి శ్రావణ శనివారాలు, స్వామివారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. పౌర్ణమి రోజున ఈ శ్రవణ నక్షత్రంలో చంద్రుడు సంచరిస్తూ ఉండటం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు. మరి సాక్షాత్తు స్వామివారి జన్మ నక్షత్రం పేరు మీద ఏర్పడ్డ మాసం కాబట్టి ఇటు స్వామివారికి అటు అమ్మవారికి ఇద్దరికీ ఎంతో ప్రీతికరమైన మాసంగా చెప్తాం. శ్రావణ శనివారాలు ప్రత్యేకంగా పూజన చేసుకుంటూ ఉంటాం కాబట్టి వెంకటేశ్వర స్వామివారి విగ్రహాలు కానీ, ఇటువంటి లక్ష్మీదేవి అమ్మవారి కాయిన్స్ కానీ, విగ్రహాలు కానీ, లేదా చిత్రపటాలు కానీ ఉంటే తప్పనిసరిగా కొత్తవైనా తెచ్చుకోండి. మరి వరలక్ష్మి వ్రతం అనగానే అమ్మవారిని ఎన్నో రకాలుగా అలంకరణ చేయడం కోసం రకరకాల ఫేస్లు అయితే బయట దొరుకుతూ ఉంటాయి. నేనైతే ఇలాంటి ఫేస్ పెట్టుకునేది చేస్తాను. వీటిల్లో ఆర్థిక శక్తి బాగున్న వాళ్ళు మనం డైరెక్ట్ సిల్వర్ పెట్టుకుంటూ ఉంటారు. ఇలా జర్మన్ సిల్వర్ ఉంటూ ఉంటాయి. ఇలా అమ్మవారిని అందంగా అలంకరణ చేసుకొని పెట్టుకుంటాం కదా, ఇటువంటి ఫేస్లు అయితే అవసరమవుతాయి. ఇక పసుపు కుంకుమ కొత్తగా తప్పనిసరిగా అమ్మవారికి తెచ్చుకొని సమర్పించండి. శుభకరంగా వీటిని చెప్తూ ఉంటాం కాబట్టి ఇలా పసుపు కుంకాలు అయితే అవసరమవుతాయి. గడపకి రాయడానికి, అలాగే పూజల్లో వాడుకోవడం కోసం, వచ్చిన ముత్తైదులకి కాళ్ళకి పసుపు రాయడం కోసం తప్పనిసరిగా పసుపు కొంచెం ఎక్కువే తెచ్చిపెట్టుకోవాలి. అలాగే ఇప్పటి వరకు రాతి గౌరమ్మ లేకపోతే కనుక తెచ్చిపెట్టుకోండి, చాలా మంచిదండి. ఇంట్లో రాతి గౌరమ్మ సెట్ ఉంటే ఇదివరకు ఆనవాయితీ ప్రకారం అత్తగారి ఇంటి దగ్గర నుంచి వస్తూ ఉండేది. అంటే వాళ్ళు వాడుకునేది వాళ్ళ కోడలకి అలా ఇస్తూ ఉండేవాళ్ళు కదా. అలా లేని వాళ్ళు ఆనవాయితీ లేకపోయినా గౌరమ్మ కింద ఈ రాతి సెట్ని పెట్టుకోవచ్చు. ఇక స్వామివారి పాదాలు, అమ్మవారి పాదాలు కూడా ఉంటే ఏర్పాటు చేసుకోండి. గోమూత్రం, గంగాజలం ఇవి కూడా పూజా వస్తువుల్లో భాగంగా అవసరమవుతాయి. ఇక మనకి ఈ నెల మొత్తానికి కూడా ఇన్ని పండుగలు చేసుకోవాలంటే మనకు కావాల్సిన పూజా సామాన్లలో ఎక్కడైతే పీఠాన్ని ఏర్పాటు చేస్తున్నామో, ఎక్కడైతే పూజ చేస్తున్నామో శుద్ధిపరచుకోవడం కోసం గోమూత్రం కానీ, అలాగే గంగాజలం కానీ, అష్టచందం, ఈ గంధము ట్యూబ్స్లోనూ వస్తుంది, ఇలా పౌడర్గాను వస్తుంది కదా. అటువంటి గంధము, అమ్మవారికి ఇష్టమైనవి ఎరుపు ఒత్తులు, ఎరుపు ఒత్తులతో దీపారాధన చేస్తుంటాం కాబట్టి ఎరుపు ఒత్తులు, పసుపు ఒత్తులు, మామూలు ఒత్తులు, ధూపము. అమ్మవారికి స్వామివారికి ఎప్పుడు కూడా ధూపాన్ని ఇంట్లో ఎక్కువ వేస్తూ ఉండటం వల్ల నెగిటివ్ అనేది కూడా బయటకు వెళ్ళిపోతుందట. అందుకని చెప్పి ఇలాగా ధూప్ స్టిక్స్.
కర్పూరం, పచ్చ కర్పూరము, వీటితో పాటు పసుపు ఒత్తులు కూడా. ఎరుపు ఒత్తులు అమ్మవారికి వాడతాం. శ్రావణ శనివారం పూజలు చేసేటప్పుడు కూడా పసుపు రంగు ఒత్తులు ఉంటే కనుక అవి మనకు పూజా స్టోర్స్లో దొరుకుతాయి కాబట్టి అవి తెచ్చుకోండి. అలాగే సాంబ్రాణి పొడి, మామూలుగా ముద్ద కర్పూరము, స్వామివారికి పునుగు, అరగజ, కస్తూరి అంటారు కదా, స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు ఈ పదార్థాలు వాడతారంటారు. అభిషేకం చేసిన తర్వాత కూడా స్వామివారి విగ్రహానికి అలా లేపనంగా రాస్తూ ఉంటాం అనమాట. ఇటువంటివి ఇక్కడ నేను చూపిస్తుంది దశాంగం. అయితే ఇది మనం ధూపం వేస్తున్నప్పుడు ఈ పౌడర్ వేస్తూ ఉండాలి, లేదంటే కనుక వీటిల్లోనే కోన్స్ కూడా వచ్చాయి, అది కూడా చూపిస్తాను. ఈ దశాంగం అనేది ఇలా పౌడర్గా కూడా దొరుకుతుంది. మనం ఎప్పుడైతే ఆ ధూప్ స్టిక్స్ వెలిగించుకుంటూ ఉంటామో మనకి ఎర్రగా నిప్పుగా వస్తుంది కదా, దాంట్లో ఈ దశాంగం అనేది సాంబ్రాణి వేయడం కోసం యూస్ చేస్తూ ఉంటాం అనమాట. ఇటువంటి విధంగా దొరికితే కనుక తెచ్చుకోండి. ఇంటికి దశాంగం వాడితే కనుక ధూపంలో చాలా మంచిదని చెప్తారు. లేదా వీటిలో ఇలా కోన్స్ మోడల్లో దొరికేస్తున్నాయి. ఇవి నేను ఆల్రెడీ వాడుతున్నవేనండి, అందుకని చూపిస్తున్నాను. ఇలా కోన్స్ లాగా దొరుకుతాయి. ఇలాంటివైనా తెచ్చుకుని యూస్ చేసుకోవచ్చు. వీటితో పాటు జవ్వాదు, ఎక్కడైతే పూజ చేస్తూ ఉంటామో అక్కడ ఆ జవ్వాది పౌడర్ వేసినా కూడా మంచి సువాసన భరితంగా ఉంటుందండి. ఇవన్నీ కూడా ఈ కిట్ అంతా కూడా విడిగా మనకి పూజా స్టోర్స్లో దొరికేవి. ఏవి కావాలంటే అవి విడివిడిగా తెచ్చుకునైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా ఎరుపు పసుపు కలగలుపుతున్న దారం ఏదైతే ఉందో ఇది కొంతమంది తోరాలకు వాడుతుంటారు, కొంతమంది కలసి చెంబుని వరలక్ష్మి వ్రతానికి శ్రావణ మంగళవారం నోములు కానీ చేస్తున్నప్పుడు కలసి చెంబుకి ర్యాప్ చేస్తారనమాట. ఒకవేళ మీకు అలాంటి ఆనవాయితీ ఏదైనా ఉంటే కనుక అటువంటి ఎర్ర దారం అయితే తెచ్చుకోండి, తోరాలకు కూడా వాడుకోవచ్చు. ఇక అలాగే మనకి కుంభవత్తులు, పువ్వొత్తులు అంటాం కదా, ఇవి కూడా పూజలోకి అవసరమైతే అవుతాయి. మరి ఈ శ్రావణ మాసంలో మీరు తెచ్చుకోగలిగితే కనుక ఒక్కసారైనా, అంటే ఏదైనా ఒక శ్రావణ శుక్రవారమైనా వెలిగించుకోవడం కోసం తామర ఒత్తులు, ఇది కొంచెం ప్రైస్గా ఉంటుందండి. ఇలా ఒక్క ఒత్తే 30 రూపాయలు అలా ఉంటుందన్నమాట, 30-40 రూపీస్ ఉంటుంది. లేదా కనీసం ఇలా ఒక్క ఒత్తైనా చేసుకోవచ్చు స్పెషల్ దీపం కింద అమ్మవారికి. మీరు తెచ్చుకోగలిగితే ఈ తామర ఒత్తులు అయితే తెచ్చుకోండి. ఇక పంచగవ్య దీపాలండి. ఈ పంచగవ్య దీపారాధన మన వారాహి నవరాత్రుల్లో కూడా చూపించాను నేను. ఇవి అమ్మవారికి పూజ చేసేటప్పుడు వెలిగిస్తే చాలా మంచిది. గోవు నుంచి వచ్చే వస్తువులతో ఐదింటిని ఉపయోగించి ఈ పంచగవ్యాలు తయారు చేస్తారు. లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం ఆవు పేడని. అలా తయారు చేసిన ఈ పంచగవ్య దీపాలు కాబట్టి ఈ రోజున అంటే లక్ష్మీ పూజలు, వరలక్ష్మి వ్రతాలు కానీ, శ్రావణ మంగళవారాలు కానీ, శ్రావణ శుక్రవారాలు చేస్తున్నప్పుడు వీటిలో దీపారాధన చేసుకోవచ్చు. అలాగే పత్తి వస్త్రం ఒకటి అవసరమవుతుంది. ఈ పత్తి వస్త్రాన్ని కూడా పటానికి కానీ విగ్రహాలకు కానీ అలంకరణ చేసుకోవచ్చు. ఇవైతే గనక పూజ దీపారాధనకు కావాల్సిన వస్తువులు. వీటితో పాటు కామాక్షి దీపం ఎవరైనా కొత్తగా కొనుక్కోదలుచుకుంటే శ్రావణ మాసం చాలా మంచిది. మీరు అది వెలిగిస్తే 3 దీపాలు అంటే నిత్య దీపాలు 2 పెడుతున్నాము, కామాక్షి దీపం ఒకటి 3 అవుతుంది పర్లేదని అడిగారు. కామాక్షి దీపం అమ్మవారి స్వరూపంగా భావిస్తాం కనుక అలా ఉన్నా కూడా తప్పు లేదండి. కొత్తగా తెచ్చుకోవాలనుకునే వాళ్ళు కామాక్షి దీపం తెచ్చుకోవచ్చు. మరి అలాగే తులసి కోట ఇంట్లో, నేను ఇక్కడ వెండి తులసి కోట చూపిస్తున్నాను కానీ న్యాచురల్గా మనకి తులసి కోట ఇంట్లో ఉంటేనే చాలా మంచిదండి. శ్రావణ మాసం తప్పనిసరిగా తులసి కోట దగ్గర కూడా అలంకరణ చేసి ముగ్గులు పెట్టి పూజ చేస్తాం కాబట్టి తులసి మొక్క లేకపోతే తెచ్చుకొని నాటండి, చాలా మంచి జరుగుతుంది ఇంటికి. ఇక మంగళకరమైన వస్తువుల్లో భాగంగా అమ్మవారికి చిట్టి గాజుల మాల కానీ, శ్రీఫలం, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, ముత్యాలు, అలాగే గురువింద గింజలు, ఇటువంటివన్నీ కూడా అమ్మవారికి పూజ చేసుకుంటాం. ఇక్కడ ఇట్లా వెండి పూలు చూపిస్తున్నాను కదా, ఇలా ఏ ఉంటే అవి ఏర్పాటు చేసుకొని మనము అమ్మవారికి పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి ఒకవేళ మీరు ఎక్కువ తెచ్చుకోలేకపోతే 11 11 చొప్పునైనా తెచ్చిపెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఇంకా అమ్మవారికి వీటితో పాటు తామర గింజలు కానీ, తామర గింజల మాల కానీ వీటితో కూడా పూజ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా పసుపు కొమ్ములు, ఇవి అందరికీ అందుబాటులో ఉండేవి కాబట్టి పసుపు కొమ్ములు కూడా చూపిస్తున్నాను. ఇలా చిట్టి గాజుల మాల కూడా రెడీమేడ్గా ఉంటుంది. ఇలా చిన్న చిన్న విగ్రహాలు ఉంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదా నేను ఫస్ట్ చూపించినట్టుగా ఆ చిట్టి గాజులతో మాల కూడా తయారు చేసుకోవచ్చు. వీటితో పాటు పసుపు కొమ్ములు కనీసం 11 తెచ్చుకోగలిగినా కూడా చాలా మంచిదే. అలాగే ఇలా పెద్ద గాజుల మాల కూడా మనం చేతికి వేసుకునే మట్టి గాజులు ఉంటాయి కదా, కొన్ని మంచి కలర్ గాజులు తెచ్చుకొని ఇలా తయారు చేసుకుంటే ఇవి ఎప్పటికీ కూడా అమ్మవారికి అలా ఉంచేయచ్చు. ఉంచేసి ఎప్పుడైనా అమ్మవారి పూజలు పటాలకి చేసుకుంటున్నప్పుడు ఈ విధంగా మాలను తొడగచ్చు. అయితే ఒకవేళ ఈ గాజులు కొత్తవి తెచ్చుకుని తయారు చేసుకున్న తర్వాత అమ్మవారికి అలంకరణ చేసిన తర్వాత ఎవరికైనా ఇవ్వవచ్చు అంటే ముత్తైదులకు కూడా ఆ గాజులు పంచిపెట్టచ్చండి. చాలా మంచి జరుగుతుంది. మీరు కూడా ఇంట్లో అందరూ వేసుకోవచ్చు. ఇంకా కాయిన్స్ మాల అనేవి తయారు చేస్తాం కదా, ఈ విధంగా కాయిన్స్ మాల తయారు చేసి పెట్టుకుంటే ఈ శ్రావణ శుక్రవారాలు ప్రత్యేకంగా అమ్మవారిని అలంకరణ చేసుకోవడం కోసం ఈ కాయిన్ మాలను కూడా ఉపయోగించుకోవచ్చు. కాయిన్స్ అండి, ఈ కాయిన్స్తో రకరకాలుగా డెకరేట్ చేస్తూ ఉంటారు. కాయిన్ బౌల్ తయారు చేసుకుంటూ ఉంటాము. అలాగే ఇందాక చూపించినట్టుగా అమ్మవారికి కాయిన్ మాల తయారు చేస్తూ ఉంటాము. లేదా అమ్మవారికి అష్టోత్తరం చదువుతున్నప్పుడు 108 కాయిన్స్ అనేవి ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. ఇలా కూడా చేయొచ్చు. ఆ కాయిన్స్ని అలానే పక్కన పెట్టుకుని పూజలకి ఉపయోగించుకుంటూ ఉండొచ్చు. ఇందాక చెప్పినట్టుగా కనీసం 11 పసుపు కొమ్ములు తెచ్చుకొని పూజ చేయడానికి అయితే ప్రయత్నించండి. అది సౌభాగ్యానికి సూచిక కూడా పసుపు కొమ్మని చెప్తారు కాబట్టి తప్పనిసరిగా పసుపు కొమ్ములు తెచ్చుకోండి. ఇక అమ్మవారి పూజకి అవసరమయ్యే అక్షింతల్లో ఎరుపు అక్షింతలు ఉంటే కనుక పసుపు అక్షింతలు వాడతాము. అమ్మవారికి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి ఎరుపు అక్షింతలు అనేవి వాడుతూ ఉంటాము. అలాగే గోమాత బొమ్మ, ఎవరైతే గోమాతకి గో పూజ చేస్తారో వారికి సాక్షాత్తు కూడా అమ్మవారి పూజ చేసేంత ఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి గో పూజ చేయాలి యాక్చువల్గా. ఇక్కడ నేను మామూలుగా గోమాత బొమ్మ చూపిస్తున్నా, ఇటువంటి ఉన్నా కూడా పూజలో పెట్టుకోవచ్చు. ఇక నైవేద్యానికి కానీ అమ్మవారి అభిషేకానికి కానీ కావాల్సినవి పంచామృతాలు కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె, అలాగే పంచదార, ఆవు పెరుగు, వీటన్నీ కలిపి పంచామృతాలుగా చేసుకుని అమ్మవారికి స్వామివారికి అభిషేకం ప్రత్యేకంగా చేసుకుంటాం. అలాగే శ్రావణ శుక్రవారాలు ఎన్నో రకాల పిండి వంటలు వండి మన నైవేద్యం పెడుతూ ఉంటాం కదా. మామూలుగా పెట్టేది పానకం, వడపప్పు, చలిమిడి పెడుతూ ఇంకేదైనా పదార్థాలు పెట్టచ్చు. అయితే ఏవి వండలేకపోయాం అనుకున్నప్పుడు కడుపు చలవ కోసం తప్పనిసరిగా పానకం, వడపప్పు, చలిమిడి పెట్టడం కోసం పెసరపప్పు, బెల్లం కూడా అవసరమవుతాయి. అలాగే చక్కని పూలు, తమలపాకులు కూడా తాంబూలానికి అవసరమవుతాయి. ఇక కొబ్బరికాయలు, ఈ కొబ్బరికాయలు కూడా 2 పెట్టుకోండి. కలసం పెడతారు కాబట్టి వరలక్ష్మి వ్రతానికి కానీ శ్రావణ మంగళవారం కానీ చాలామంది కలసం పెడతారు. అటువంటప్పుడు కలసం మీదకి ఒక కొబ్బరికాయ, మనం పూజ అంతా అయిన తర్వాత కొట్టడానికి ఒక కొబ్బరికాయ అవసరం అవుతుంది. ఇది శ్రావణ మంగళవారంకైనా శ్రావణ శుక్రవారానికైనా ఒకే విధంగా చేసుకుంటాం. ఇక ఈ శ్రావణ మాసంలో తాంబూలలో అతి ముఖ్య పాత్ర ఉండేది ఈ శనగలకి.
వరలక్ష్మి వ్రతానికి ఎన్ని తాంబూలాలు అయితే అనుకుంటున్నామో చూసుకొని దాన్ని బట్టి ఈ శనగలు కూడా తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. అంతేకాకుండా మంగళవారం నోములు నోచే వాళ్ళకైతే ఈ శనగలు చాలా ఎక్కువే పడతాయి. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ తాంబూలాలు లెక్కగా ఇవ్వాల్సి ఉంటుంది. దానికి ఒక పద్ధతి అనేది సపరేట్గా ఉంటుంది. నేను ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. కాబట్టి శ్రావణ మంగళవారం కానీ శుక్రవారం కానీ నోములు చేసుకునే వాళ్ళకి తాంబూలాలు ఇచ్చేటప్పుడు ఈ శనగలు తప్పనిసరి. ఇక మనం ముత్తైదులకి తాంబూలం ఇచ్చేటప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ కానీ జాకెట్ ముక్కలు కానీ పెడుతుంటాం కదా, అటువంటప్పుడు ఏదైనా వాళ్ళకి పనికొచ్చే వస్తువు పెట్టాలి. మనం ఏదో గిఫ్ట్ కింద ఇచ్చామని కాకుండా అలా పనికొచ్చే వస్తువుగా, లేదా జాకెట్ ముక్కలు పెడితే ఒక జాకెట్ ముక్క పెట్టినా మంచిది పెట్టి వాళ్ళకి ఉపయోగపడే విధంగా పెట్టాలి. ఇలా జాకెట్ ముక్క, అటువంటి రిటర్న్ గిఫ్ట్స్ కింద పసుపు కుంకుమ ప్యాకెట్స్ కానీ అటువంటి డబ్బాలు కానీ ఇప్పుడైతే ఇంకా చాలా మోడల్స్ అనేవి వస్తున్నాయండి, అవి కూడా ఇచ్చుకోవచ్చు. అలాగే కలసం మీద కూడా ఒక జాకెట్ ముక్క అనేది అవసరమవుతుంది. ఎరుపు కలర్ పెడితే చాలా మంచిది. ఈ విధంగా జాకెట్ ముక్కలైతే బయట ముత్తైదులకి అమ్మవారికి తాంబూలం ఇచ్చుకోవడానికి కలసం మీదకి అవసరమవుతాయి. ఇవి గుర్తున్నాయండి. అమ్మవారికి వెనకాల మనము క్రౌన్ లాగా పెట్టి పువ్వులు పెట్టుకోవడం కోసం, అలాగే గాజులు కానీ పూలమాల కానీ వేసుకోవడం కోసం ఈ రింగ్. ఇవి last year and before last year అనుకుంటా చాలా ట్రెండ్లో నడిచాయి ఇవన్నీ అయితే. ఇవి నేను రోడ్ సైడ్ అయితే చాలా తక్కువకే కొన్నానండి. బయట అయితే కనుక ఆన్లైన్లో 250, 200 అబవ్ ఉన్నాయి. కానీ నేను రోడ్ సైడే అప్పుడు స్ట్రీట్ సైడే కొన్నాను అనమాట వైజాగ్లోనే. ఇవి ఉంటే కనుక మనము కొబ్బరికాయకి పెట్టి అలంకరణ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక స్టాండ్ లాగా ఉంటాయి అనమాట, ఐరన్ లాగా ఉండి. ఇక అలాగే దీపాలకి అవసరమయ్యే దీపాల నూనె, వరలక్ష్మి వ్రత కల్పం బుక్కు, ఇది తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే అమ్మవారికి అన్ని ఉపచారాలతో చేసేటప్పుడు, శ్రావణ మంగళవారం కూడా అంతే, నోములు నోచేటప్పుడు ఆ వ్రత కథ కూడా ఉంటుంది. అమ్మవారి అష్టోత్తరము, అన్ని ఉపచారాలతో పూజన చేయడము, అసలు ఈ కథని ఎందుకు చదువుకోవాలి, ఇవన్నీ కూడా ఈ బుక్స్లో ఉంటాయి. కాబట్టి మనము శ్రావణ మంగళగౌరి వ్రతానికి అలాగే శ్రావణ వరలక్ష్మి వ్రతానికి బుక్స్ అనేవి తప్పనిసరిగా తెచ్చిపెట్టుకోవాలి. ఇవి గూగుల్ పీడిఎఫ్లో కూడా దొరుకుతూ ఉంటాయి. మీరు డైరెక్ట్గా చూసుకొని చదువుకుంటాం అనుకున్న వాళ్ళకైతే తప్పనిసరిగా బుక్స్ అనేవి తీసుకోండి. శ్రావణ మంగళ గౌరీ నోములు ఆనవాయితీ ఉన్నవాళ్లే కాదండి, ఆనవాయితీ లేని వాళ్ళు కూడా గౌరీదేవి అమ్మవారిని మామూలుగా పూజన చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. ఇక తోరానికి అవసరమయ్యే దారపుండ, ఇది కొత్తది ఒకటి తెచ్చిపెట్టుకుంటే ఈ అన్నీ వచ్చే పండుగలన్నిటికీ సరిపోతుందండి. మనము ఎంతమంది అయితే ఉంటామో అంతమంది తోరాలు కట్టుకుంటాం వరలక్ష్మి వ్రతానికి. ఆ తోరాలు కట్టుకోవడం కోసం ఇటువంటి తెల్లది కొత్త దారపుండ అయితే అయి ఉండాలి. ఇక ఈ విధంగా మీ దగ్గర ఈ వస్తువుల్లో ఏవైతే ఉన్నాయి, ఏవి నిండుకున్నాయో చూసుకొని ఒకసారి కొనుక్కుంటారని మాత్రమే షేర్ చేశానండి నా దగ్గర ఉన్న వాటితో. ఈ విధంగా మనం ముందుగానే శ్రావణ మాసాన్ని మొత్తానికి కావాల్సినవి సమకూర్చుకుంటే పూజలు అనేవి చాలా సులభంగానే చేసుకోవచ్చు. ఇక కలశానికి అవసరమయ్యే వెండి చెంబు, రాగి, ఇత్తడి చెంబు అవసరమవుతుంది. కలశాన్ని ఆనవాయితీ ఉన్నవారందరూ కలశం ఏర్పాటు చేసుకుంటారు, అమ్మవారిని పెట్టుకొని పూజ చేస్తారు. అది శ్రావణ మంగళవారమైనా శ్రావణ శనివారమైనా. ఈ విధంగా అయితే వస్తువులన్నీ అవసరం అవుతాయండి. దీంట్లో ఏవి ఉన్నాయి, ఏవి మన ఇంట్లో నిండుకున్నాయి చూసుకుంటాను మాత్రమే షేర్ చేశాను. ఇవన్నీ కూడా పూజకి వాడుకునేవే. ఒక్కొక్క వారం ఒక్కొక్క రకంగా అమ్మవారి పూజ చేసుకుంటూ ఉంటాము. మరి ఈ వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా ఉండటం కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి సందేహం ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్కారం.